ఈ సిలిగురి కారిడార్ అంటాం కదా, ఈ ప్రాంతంలో ఒక ఎయిర్ బేస్తో పాటు ఒక పోర్టుకి సంబంధించిన ప్లాన్స్ కూడా చేస్తున్నట్టు చైనా మనకు క్లియర్గా కనిపిస్తుంది. బంగ్లాదేశ్తో కలిసి ఒక పెద్ద కుట్ర చేసే ప్రయత్నాన్ని చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇది కనుక జరిగితే ఖచ్చితంగా మనకి భారీ డేంజర్ అని, డేంజర్ సిచ్యువేషన్ ఇండియాకి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు సిలిగురి కారిడార్కి, ఈ చికెన్స్ నెక్కి ఉన్నటువంటి ప్రాముఖ్యత బహుశా దేశంలో ఏ ఏ ప్రాంతానికి కూడా లేదని చెప్పుకోవచ్చు. చిన్న ప్లేస్ అది, అన్నిటికంటే ఎక్కువ ప్లేస్ మాత్రం దానికే ఉంది ప్రిఫరెన్స్. ఎందుకంటే ఈ సిలిగురి చికెన్ నెక్ యొక్క రోడ్డు వెంబటే భారతదేశం యొక్క ఈశాన్యంలో ఉన్నటువంటి ఏడు రాష్ట్రాలు అనుసంధానం అవుతాయి అక్కడ. సో చారిత్రాత్మకంగా భయంకరమైనటువంటి తప్పు ఏం జరిగిందంటే డెబ్బై ఒకటిలో బంగ్లాదేశ్ను మనం విముక్తి చేసాం. బాగా ఔరా ఔదార్యానికి మంచితనానికి పోయి మనం ఇస్తే ఆ నీచపు జాతి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మన మీద పడుతున్నారు రివర్స్లో. బంగ్లాదేశ్ యొక్క ఉత్తర భాగాన్ని దాదాపు ఐదు ఆరు వందల కిలోమీటర్లు వెస్ట్ బెంగాల్తో ప్యారలల్గా ఉండి దాని వెనకాల ఉండేటువంటి ఈశాన్య రాష్ట్రాలతో సరిపోయేదాన్ని మనం స్వాధీనంలో పెట్టుకుని ఉండాల్సింది, పెట్టుకోలేదు. ఎందుకంటే తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులు సరెండర్ అయిపోయారు అసలు అప్పట్లోనే. కానీ మనం తీసుకోవాలి, అసలు అప్పుడు బంగ్లాదేశ్కి సైన్యమే లేదు. సో ముందస్తు స్ట్రాటజిక్ ప్లానింగ్ అప్పట్లో భయంకరంగా మిస్ అయింది. దాని పర్యవసానాన్ని మనం ఇప్పుడు అనుభవించాల్సినటువంటి పరిస్థితి. సిరుగురు వరకు పెట్టుకుని ఏదైతే పంతొమ్మిది వందల నలభైలో Bengali Muslims east Pakistan, Punjabi Muslims west Pakistan అన్నట్టుగా విడిపోయారు. చాలామంది ఇప్పుడు ఏమనుకుంటామంటే పాకిస్తాన్ అంటే వెస్ట్ పాకిస్తాన్ అనుకుంటాం, ఈరోజు పాకిస్తాన్ కాదు. మహమ్మద్ అలీ జిన్నా రెండు ముక్కలుగా మూడు ముక్కలుగా విడగొట్టాడు. మధ్యలో భారతదేశము, ఎడం పక్క బెంగాలీ ముస్లిమ్స్, కుడి పక్కన పంజాబీలు. సో పంజాబ్ ముస్లిమ్స్ పాకిస్తాన్ యొక్క దుశ్చర్యలు భరించలేక బంగ్లాదేశ్ యుద్ధం వచ్చి మనం గెలిచి ఈస్ట్ పాకిస్తాన్ని అఫీషియల్గా బంగ్లాదేశ్ అని మనం పేరు పెట్టి వాళ్ళకి బిచ్చమిచ్చాం. అక్కడ జరిగినటువంటి స్ట్రాటజిక్ మిస్టేక్ ఏంటంటే బంగ్లాదేశ్ ఉత్తర భాగం ఏదైతే ఉంటుందో అది సిలిగురికి ఆనుకుని వెస్ట్ బెంగాల్లో కలుపుకుని మనం ఉండాల్సిందే. కలుపుకోకపోవడం వల్ల జరిగినటువంటి తప్పిదం వల్ల ఇప్పుడు ఏం జరిగిందంటే మనం వాళ్ళు మన మీద రివర్స్ చేయటువంటి పరిస్థితి. మొన్న కూడా వెళ్ళి కలిసాడు మహమ్మద్ యూనిస్ చైనాలో వెళ్ళి జీపింగ్ని కలిసాడు, తర్వాత మోడీని కలిసాడు. కానీ జీపింగ్ తర్వాత జీపింగ్తో కలిసిన తర్వాత ఒక భారీ కుట్రకి వీళ్ళు తెరలేపుతున్నారు అనేటువంటి సిచ్యువేషన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. మన వాళ్ళు కూడా అక్కడ బ్రహ్మోస్ని రిటాలియేట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ చూపించుకుంటూ బ్రహ్మోస్ని అక్కడ ప్లేస్ చేసినటువంటి కొన్ని మిసైల్స్ కూడా అక్కడ ప్లేస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సిలిగురి కారిడార్లో గనక ఎయిర్ బేస్ని చైనా కన్స్ట్రక్ట్ చేయగలిగితే వాళ్ళకి చాలా చాలా పాజిటివ్ పాయింట్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకులా కాదు, ఇప్పుడు ఎయిర్ విమానాల మీద ఎక్కువగా యుద్ధం మీకు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. పదిహేను వందలు పద్దెనిమిది వందల కిలోమీటర్ల వేగంతో వెళ్ళి బాంబులేసి వచ్చేసే పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ అప్పుడు అది చూసాం, లెబనాన్ మీద ఇజ్రాయెల్ చేసింది చూసాం, ఇవన్నీ కూడా. సో ఇదివరకులాగా కాదు. సో రోడ్డు మార్గం తక్కువ. చైనా నార్త్ ఈస్ట్ని కనుక అటాక్ చేయాలనుకున్న పరిస్థితుల్లో మన దగ్గర ఉన్నటువంటి ఎయిర్ పవర్తో మనం వాళ్ళ ఆర్మీని నిలువరించవచ్చు. మరి చైనాకి ఎవరు పర్లేదంటే ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఏంటంటే హిమాలయాల బార్డర్ని మనం తీసుకుంటే హిమాలయాల వెనకాల ఉన్నటువంటి వాళ్ళ ఎయిర్ బేసెస్ ఏవైతే ఉన్నాయో చైనా వాళ్ళవి, అవి మనకన్నా కూడా ఏడెనిమిది వేల ఐదారు వేల అడుగులు ఎత్తులో ఉన్నాయి. ఎప్పుడైతే మీకు ఆ హైట్ పెరుగుతుందో దానివల్ల జెట్ విమానాలకి ఆక్సిజన్ అనేది అందడం చాలా చాలా తగ్గిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది అనమాట. సో స్ట్రాటజిక్ డిసడ్వాంటేజ్ ఇది. సో ఎత్తు పెరుగుతున్న కొద్దీ జెట్ విమానాల్లో శక్తి అనేది తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుంది. సో ఇది కంబషన్ అంటారు, దీనివల్ల కూడా నెగిటివ్ ఇష్యూస్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు ఉన్న ఈ చిన్న ఒక చిన్న గల్లీ బదులు ఇక్కడ ఒక గల్లీ లాంటి ఒక చిన్న ఇది ఉంది చికెన్స్ నెక్, కానీ మన దగ్గర ఒక పెద్ద హైవే నిర్మాణం కోసం ప్లాన్ చేస్తున్నారు. ఆ ప్లాన్ డెఫినెట్లీ వర్కౌట్ అయితే కనుక చికెన్స్ నెక్ ఇష్యూ అనేది మనకు క్లోజ్ అయిపోయే అవకాశం ఉంది.